Welcome to MANA T V news. Kurnool జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓలు, ఇతర అధికారులతో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సీజనల్ వ్యాధులు, డెంగ్యూ వంటి వ్యాధుల నివారణ, వ్యాధుల నియంత్రణ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాలని సూచించారు. ఈ వానాకాలం సీజన్లో పట్టణంలో డ్రైనేజీ, తాగునీటి సమస్యలు పరిష్కరించడంతో పాటు పారిశుద్ధ్య పనులు ముమ్మరంగా చేపట్టాలని, ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. నియోజకవర్గంలో విషజ్వరాలు ప్రబలుతున్నాయని కొన్ని వర్గాలు ప్రచారం చేస్తున్నారని, ప్రజలు ఇలాంటి తప్పుడు వార్తలను నమ్మకూడదని హెచ్చరించారు. స్థానిక ఆరోగ్య కేంద్రాలను సమర్థవంతంగా ఉపయోగించి సురక్షిత మార్గదర్శకాలను పాటిస్తూ వ్యాధుల్ని తగ్గించుకోవాలని సూచించారు.
ఎక్కడ ట్రేస్ కాలేదు. మన దగ్గర ఎమ్మిగనూరు మండలం ఒకటి కోటికల్ వచ్చింది. ఓకే, నెక్స్ట్
ఏరియా ఆగస్టు ట్వంటీ ఫైవ్లో మనకి ఎయిటీన్ సిక్స్టీ.
వల్ల సీజనల్ వ్యాధులు ప్రబలేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా ఆరోగ్యం అనేది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయంగా భావిస్తూ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈరోజు ఉన్నటువంటి డెంగ్యూ జ్వరాలు కావచ్చు, విష జ్వరాలు కావచ్చు, ఈ యొక్క జ్వరాలు రాకుండా ఒక మంచి సిస్టమ్ని ఇటు ఏఎన్ఎం కానీ ఆశా వర్కర్, అదేవిధంగా ఈఓఆర్డి ఎండిఓస్ తోటి డాక్టర్స్ తోటి కోఆర్డినేషన్ చేసుకునేటువంటి వ్యవస్థను కూడా పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ మా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈరోజు ప్రత్యేకంగా ఈ రెండు మూడు శాఖల మీద రివ్యూ చేయడం జరిగింది. ఇటు నందవరం మండలం, ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం మరియు పట్టణం ఎమ్మిగనూరు టౌన్ ఏదైతే ఉందో మీకు వివరాలు కూడా, ఎందుకంటే ఎన్ని ఫీవర్ కేసెస్ వచ్చాయి, ఆ ఫీవర్ కేసెస్లో కూడా dengue fever, malaria fever, typhoid fever కూడా ఎన్ని వచ్చాయనేది, ఎందుకంటే ప్రజలు అప్రమత్తంగా ఉండాలా, అదేవిధంగా తప్పుడు ప్రచారానికి గురి కాకూడదు, భయభ్రాంతులు కాకూడదు. ఎందుకంటే ప్రత్యేకంగా చర్యలన్నీ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎక్కడైతే డెంగ్యూ జ్వరం అనేది స్టాగ్నెంట్ వాటర్లో ఉండేటువంటి మస్కిటోస్ వల్ల వచ్చేటువంటి లార్వా వల్ల వచ్చేటువంటి ఒక దోమకాటు వల్ల వచ్చేటువంటి జ్వరం, దాంట్లో భాగంగా ఇప్పుడు గ్రామాల్లో ఉన్నప్పుడు ఏదైతే ఫ్రైడే డ్రైడేగా ప్రకటిస్తూ ఇటు ఆశా వర్కర్లు కానీ ఏఎన్ఎంలు కూడా ఇంటింటికి పోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇంటి ముందులో ఉన్నటువంటి తొట్టి వాటర్ స్టాగ్నెంట్ ఉన్న వాటర్లో ఉన్న లార్వాలను కూడా తొలగించే విధంగా ఎక్కడెక్కడైతే ఈ యొక్క నీటి నిల్వలు ఉండబోతున్నాయో, వర్షం పడినప్పుడు కుంటలు కావచ్చు, రోడ్లు కావచ్చు, అదే రకంగా ఆ పరిసర ప్రాంతాలన్నిటి కూడా పరిశుభ్రంగా పెట్టే విధంగా పటిష్టమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగా ఇక్కడ మీరు చూసినప్పుడు ఎక్కడైతే కొన్ని చోట్ల గ్రామాల్లో ఈ యొక్క నిలువ ఉన్నటువంటి నీటిలో ఇంటి ముందు తొట్లల్లో కానీ ఉన్నటువంటి నీళ్ళని ఒక పక్క డ్రైడేగా శుభ్రం చేసే కార్యక్రమంలో భాగంగా కాకుండా ప్రభుత్వ పరంగా కూడా ఇక్కడ చూసినప్పుడు మీరు ఆయిల్ బాల్స్ ఏదైతే ఉన్నటువంటి కుంటలు కావచ్చు, స్టాగ్నెంట్ వాటర్ ఉన్నటువంటి రోడ్స్ కావచ్చు, వీటిని కూడా ఆయిల్ బాల్స్ వదలడం పూర్తిగా ఇబ్బంది. ఇప్పుడు ఉదాహరణ మాకు ముగతిలో ఒక కేసు వచ్చింది. ఇప్పుడు అక్కడ ఒక కుంట ఉంది, ఆ కుంటలో ఈవెన్ ఆయిల్ బాల్స్ వదిలినా కూడా ఇంకా లార్వా క్లియర్ కావడం లేదని చెప్తున్నారు. దానికి ఏదైతే ఉన్నటువంటి మనకు గ్యాంబూజా ఫిష్ అని చెప్పి ఆ గ్యాంబూజా వెరైటీకి సంబంధించిన చేపను వదలడం వల్ల ఆ లార్వాని ఆ దోమల్ని మొత్తం తినేయడం, ఆ లార్వాని మొత్తం తినేయడం కూడా జరుగుతుంది. సో ఇటువంటి చర్యలన్నీ కూడా చేస్తూ అర్బన్లో ముఖ్యంగా కంప్లీట్గా మనకు శానిటేషన్ డిపార్ట్మెంటే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక వ్యవస్థతో ముఖ్యంగా ఈ బయోటెక్స్ కావచ్చు, టెక్నికల్ మి మిథైల్ ఏదైతే ఉందో వీటన్నిటిని కూడా పెడుతూ స్ప్రేయింగ్ కూడా చేస్తూ ఈ చర్యలన్నీ తీసుకొని ప్రత్యేకంగా డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇతరత్ర వ్యాధులు ప్రబలకుండా ప్రతి డిపార్ట్మెంట్ని కూడా ఈరోజు సెన్సిటైజ్ చేయడం జరిగింది. ప్రభుత్వం చర్యలు చేయడం తీసుకోవడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా పాత్రికేయ మిత్రులు తమ ద్వారా మీ అందరి ద్వారా నేను ఎమ్మిగనూరు నియోజక ప్రజలు తెలియజేయడం ఏమంటే, ఈ రోజు వరకు వచ్చినటువంటి డేటా ఏదైతే డాక్టర్స్ కూడా పిలిపించి రివ్యూ చేస్తే దాదాపుగా మీరు చూసినప్పుడు ఇక్కడ చూస్తే ఎమ్మిగనూరు టౌన్లో టైఫాయిడ్ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు ఒక నెల తీసుకుంటే ఆగస్టులో వెయ్యిన్ని ఎనిమిది వందల అరవై రెండు పేషెంట్స్ వస్తే దాంట్లో ఎనభై నాలుగు టైఫాయిడ్, కేవలం రెండే డెంగ్యూ జ్వరాలు. ఈ రకంగా ఇది ఆగస్టు నెలలో జరిగినటువంటిది. అంతేకాకుండా ఈరోజు సీజనల్ అన్నప్పుడు వర్షాలు పడినప్పుడు ఈ యొక్క వాతావరణం మార్పు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జ్వరాలు రావడం అనేది సహజం. అది కామన్ కోల్డ్ కావచ్చు, లేకపోతే నార్మల్ ఫీవర్ కావచ్చు, ఏ రకమైనటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా ఏదైతే డెంగ్యూ కానీ టైఫాయిడ్ కానీ, కాబట్టి హాస్పిటల్కి వచ్చే ప్రతి జ్వరము డెంగ్యూ కాదు. అదే రకంగా ఎక్కడెక్కడైతే డెంగ్యూ జ్వరాలకు సంబంధించి ఎక్కడెక్కడైతే గ్రామాలన్నీ నోటిఫై చేయడం జరిగింది, డాక్టర్ల వ్యవస్థ దగ్గర నుంచి ఏఎన్ఎం ఆశా వర్కర్లతో మొత్తం కోఆర్డినేషన్ చేస్తూ ఒక వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టి ఎక్కడైతే మనం నోటీస్ చేసామో ఆ రెండు వందల మీటర్లు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ఏరియాని మొత్తం కూడా కంప్లీట్గా శానిటైజే కాకు సెన్సిటైజ్ చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పేషెంట్ ఎవరైనా వచ్చినటువంటి ప్రాంతం నుంచి అన్ని చర్యలు కూడా ప్రివెన్షన్కి అదే రకం కంట్రోల్ కూడా తీసుకోవడం జరుగుతుంది అనేది తెలియ తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ చివరిగా మీకు ఏదైతే ఒక తప్పుడు ప్రచారం ఈ తప్పుడు ప్రచారం ఏంటంటే వచ్చే ప్రతి జ్వరం కూడా డెంగ్యూ కాదు, వచ్చే ప్రతి జ్వరంతో వచ్చే పేషెంట్ ప్రతి ఒక్కటి మలేరియా కాదు. ప్రభుత్వం ఈరోజు ఏదైతే పరిశుభ్రత లేని వల్ల వస్తున్నటువంటి కారణాలని చెబుతూ లేనిపోని ప్రచారాలు చేసేటువంటి వాళ్లకు నేను విజ్ఞప్తి చేసి చెప్పేది ఒకటే, ఏదైతే ఉందో అన్ని చర్యలు కూడా ప్రభుత్వ పరంగా స్పష్టంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఏదైతే ఉన్నటువంటి ఈ నేను చెప్పిన ఏఎన్ఎం కానీ, ఆశా వర్కర్ కానీ, డాక్టర్స్ కానీ, అదే రకంగా ఎండిఓ ఈఆర్డి వ్యవస్థ అందరూ కూడా శానిటేషన్ ప్రక్రియ ప్లస్ ప్రివెన్షన్ ఏదైతే తీసుకోవాల్సిన చర్యలను తీసుకుంటున్నాం. నేను చెప్పిన డేటా ప్రకారంగా ఎమ్మిగనూరులో అర్బన్ హాస్పిటల్లో ఒక నెలలో వెయ్యిన్ని ఎనిమిది వందల అరవై రెండు కేసుల్లో కేవలం రెండే రెండు డెంగ్యూ రావడం జరిగింది. ఆ డెంగ్యూ ఎక్కడొచ్చింది కూడా ఆల్రెడీ అలర్ట్గా గుర్తించడం జరిగింది. దాని మీద ఆ చర్యలు కూడా అన్నీ ఏమేమి చేయాలో ఆ ప్రాంతంలో, ఆ మళ్ళీ ఎందుకంటే కంటేజియస్గా స్ప్రెడ్ అయ్యే దోమకాటు వల్ల వచ్చేటువంటి వ్యాధి కాబట్టి దాని మీద అన్నీ కూడా చర్యలు తీసుకుంటాం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా నిన్న చూశారు, మనమందరూ ప్రజలు గమనిస్తూ మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి చర్యను కూడా పత్రికా ముఖంగా మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ యొక్క ప్రెస్ మీట్లో ఏదైతే ఫీవర్ల గురించి ఈరోజు కొన్ని పేపర్లో చూశాను నేను, విష జ్వరాలని చెప్పి గోనెగండ్లలో ప్రబలిపోయిందనడము, లేకపోతే ఇంకొక చోట విపరీతమైనటువంటి విష జ్వరాలు డెంగ్యూలతోటి ఇబ్బంది పడుతున్నారు, పూర్తిగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అని చెప్పి పూర్తిగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టివేస్తున్నారని చేసే తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలా తమ ద్వారా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.